చేరే భాగ్యం ఇచ్చి మీ దయగలిగిన మాటలు దైవ ధ్యానంకు సిద్ధపడుతూ ఉండగా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రస్తుత పరిస్థితులకు అనుకూలమైన జ్ఞాన సంగతులు వెతుకుతూ మీ చిత్తాన్ని తెలుసుకున్నట్టుకు ప్రయత్నిస్తూ ఉండగా మీ ఆత్మ యొక్క నడిపింపు మీ స్థితి మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు అన్యాయస్తుడా అనే మానవ దృక్కోణంలో నుండి ప్రశ్నను మనమే సంధించుకుని మనమే చక్కగా ప్రశ్నించుకుంటూ వాటికి సమాధానాన్ని మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ఆరవ భాగం, దేవుడు అన్యాయస్తుడనే ఈ ప్రశ్నతో బ్రతుకులలో జరుగుతున్నప్పుడు దేవుడు ఎందుకు వీటిని అనుమతిస్తున్నాడన్న ప్రశ్న దేవుని పరిచర్యలోను సేవలోను దేవుడంటే ఇష్టముతో చేసిన ప్రాణాలు కోల్పోతా ఉన్నారు భయంకరముగా. భక్తులకు వచ్చే మరణం భయంకరంగా ఎందుకు, భయంకరంగా దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడో ఈరోజు మన ఆలోచన చేయాలి. ఇష్టులకు నెమ్మదితో కూడిన మరణం కాకుండా చాలా క్రూరమైన మరణాల. నిజమే కదా, దేవుని సేవలో అలుపెరగక ప్రయాసపడిన వారు, దేవుని సేవలో దేవుణ్ణి పరిస్థితుల నడుమ మనం ఆలోచించగలిగితే దేవుడు మనకు ఎందుకు ఇటువంటి భయంకరమైన మరణాలను ఆయన అనుమతిస్తున్నాడో మన ప్రశ్నలకు సమాధానాన్ని దైవ గ్రంథమే అనుగ్రహించాలి గనుక ప్రభువుని నమ్ముకున్నాడు, ప్రభు పరిచర్యను చేతపట్టాడు, అప్పుడప్పుడే సువార్తలో వడివడిగా అడుగులు వేస్తూ ఉన్నాడు. అలా అడుగులు వేస్తున్నటువంటి స్తెఫనును అపోస్తుల అభిషేకము ద్వారా చక్కటి పరిచర్యను ప్రారంభంలో ఉండగానే ఒక భయంకరమైన మరణం అతడు చవి చూశాడు. నిజంగా ఆయనను రాళ్లతో కొట్టి చంపే ఒక క్రియ ఏదైతే ఉందో చూద్దాం. 51వ వచనం.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా.
మీ పితరుల వలె మీరు
అంటే యూదు తాత్పర్యముతో వాక్యమునకు లోపరచనొల్లని వారలారా,
మీ పితరుల వలె మీరును
మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ
పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
మీ పితరులు ముందు తెలిసిన వారిని
గూర్చి ముందు తెలిసిన వారిని చంపిరి.
అయినను
అయినను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి.
అప్పగించి
దేవుడు వాక్యాన్ని గైకొనని వారి మధ్య ఎలుగెత్తి స్వరమెత్తి, మీరు దేవుడు వాక్యానికి చెవినివ్వని వారు, ఆ వాక్యానికి లోబడని వల్ల తన మాటలను ఉచ్చరించాడో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, వారి మాటలు విని
కోపముతో మండిపడి
కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి.
అతనిని చూచి పండ్లు
యూదులు దేవుడు వాక్యానికి లోబడనొల్లని స్థితిలో ఉంటే వారిని హెచ్చరిక చేస్తూ, మీరు మీ చెవులు తయారయ్యారు, యేసు ప్రభును చంపుకున్నారని గట్టిగా మాట్లాడితే వారి మాటలు విని కోపముతో మండి. ఈ సందర్భాన్ని ఇలా ఉంచి ఒకసారి మత్తయి సువార్త 14వ అధ్యాయానికి వెళదాం.
అతడు
అతడు మృతుల్లో నుండి లేచి ఉన్నాడు, అందువలనే అద్భుతములు అతని యందు క్రియారూపమగుచున్నవని తన సేవకులతో చెప్పును. ఏలయనగా నీవు నీ సహోదరుడైన ఫిలిప్పు భార్యగు హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకుని బంధించి చెరసాలలో వేయించెను. అతడు అతాత్య వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరచెను. గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చెదనని అతడు ప్రమాణపూర్వకంలో పెట్టి నాకిప్పించమని అడిగెను. యేసుక్రీస్తు వారి కంటే ముందుగా ఆయన యేసుక్రీస్తు కంటే ఒక 6 నెలల ముందు కాలంలో దండిస్తే ఒక భక్తుడి మరణాన్ని ఎంత కఠినంగా చేశాడు అంటే హేరోదు. అప్పటికి హేరోదు కానీ ఒకరోజు తన జన్మదినోత్సవమునందు తన కుమార్తె డాన్స్ చేయగా ఏమి కావాలో కోరుకోమంటే ఆమె అన్నట్టుగానే యోహాను తలను మరి ఛేదించి ఇదిగో తన కూతురికి బహుమానంగా ఇచ్చాడు. దానికి వచ్చాను అని చెప్పాడు, వస్తాడు అని లేఖనాలు వ్రాయబడ్డాయి. అలాంటి యోహాను యొక్క మరణము ఎంత భయం, తలను పళ్ళెములో పెట్టి ఇదిగో రాజు దగ్గరకు తీసుకొచ్చే ఆ సంఘటన చూసినప్పుడు మనకి ఎంత బాధాకరంగా ఉంటుందండి. ఆనాడు యోహాను యొక్క ప్రజలు ఎంత మనసుకు నొచ్చుకుని ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. అయితే మరి యోహాను యొక్క మరణాన్ని ఇంత కఠినంగా, ఇంత క్రూరంగా ఎందుకు అనుమతించడంలో వర్తమానాన్ని ధైర్యంగా ఆనాటి యూద జనాంగానికి వ్యతిరేకంగా సువార్తను అందిస్తుంటే వారి మాటలు విని ఆయన ఏం చేయాలనుకున్నారు? ఒకసారి ఆ సిచ్యువేషన్లోకి వెళితే కొంతమంది మూకమ్మడిగా వచ్చి ఇదిగో స్తెఫనును రాళ్లతో కొడుతున్నప్పుడు ఆ సందర్భాన్ని ఒకసారి చూడండి. ఎలా ఉంటాయంటే, ఒక కుటుంబంలోకి చొరబడి ఇదిగో కనబడ్డ వారినల్లా కొడుతున్నప్పుడు నిస్సహాయులుగా వారు మారిపోయి సహాయము చేసేవారు చూస్తూ ఉంటాం. ఒక నిస్సహాయుడి మీద జరిగేటువంటి దాడిని మనం చూస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ స్తెఫను యొక్క మరణం ఇంత దారుణంగా ఎందుకు జరిగింది? వాళ్ళతో కొడుతున్నప్పుడు, ఒకవేళ తల మీద తగులుతున్నప్పుడు, చెవి మీద తగులుతున్నప్పుడు, తన శరీరం మీద పడుతున్నప్పుడు ఆ నొప్పి, ఆ బాధ ఎలా ఉంటుందో ఈరోజు ఇంత క్రూరమైన చావులకు దేవుడు వారిని అనుమతించాడు అన్న ప్రశ్న మనకి కలుగుతూ ఉంది, మనకి కలుగుతూ ఉంది. ఇదిగో ఎక్కడో ఒరిస్సా రాష్ట్రములో, ఆ ఒరిస్సా ప్రాంతములో ఇదిగో కుష్ఠరోగుల మధ్య పరిచర్య చేస్తూ ఉన్నారు గ్రహం స్టైన్ కుటుంబం. ఆ గ్రహం స్టైన్ కుటుంబం పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆ కారు మీద పెట్రోల్ పోసి ఆ కారును అంటించేశారు. ఇలా ఎన్నో సంఘటనలు ఈరోజు జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి హైదరాబాదులో ఒక పెద్ద ఆయన ఆఖరికి ఆయన హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో మృత్యువుతో పోరాడి చివరికి ఆయన పెద్ద వయసులో ఉన్న ఆయన ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇప్పుడు దేవుడు కొరకు నిలబడిన వారు ఇక్కడ కుష్ఠరోగులు పరిచర్య చేస్తా ఉండి దేవుడు మాటలు చెప్పి ఆదరిస్తుండగా ఇంత దారుణానికి ఒడికడితే ఇప్పుడు మనకు ఒక ప్రశ్న వస్తుంది, దేవుడు తన పిల్లలను ఎందుకు కాపాడుకోలేడు? అర్థమవుతుంది. స్తెఫను గారి యొక్క మరణం ఏమిటో ఎంత భయానకంగా జరిగిందో మనకు అర్థమవుతుంది. ఇలా చూస్తే పౌలు గారిని చంపడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు. ఇలా ప్రారంభ శతాబ్దములో ఇదిగో ఆది ఇంకో మాట చూద్దాం. ఇదే అపోస్తుల కార్యం 12వ అధ్యాయం మొదటి వచనం. ఇదే అపోస్తుల కార్యం 12వ అధ్యాయం మొదటి వచనం.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు
సంగపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు ఖడ్గముతో చంపించెను. దేవుడు జెబెదయి కుమారులు ఇద్దరు, యాకోబు, యోహాను. ఇదిగో అపోస్తులలో వీరు అగ్రగణ్యులు. పేతురు గారు మొదటివాడైతే, ఇదిగో యోహాను యొక్క సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఖడ్గముతో అంటే నరికి చంపారు, నరికి చంపారు. ఈ రోజుకి కనబడనివి ఎన్నో జరుగుతున్నాయి సొసైటీ. దేవుని సేవకుల మీద, దేవుడు పరిచారకుల మీద ఎంత కఠినమైనటువంటి పరిస్థితులను దేవుడు ఎందుకు అనుమతించాడో మనకు అర్థం కావాలి. బాధకు గురి చేసింది. ఆయన తలను కోసి పల్లెములో పెట్టి ప్రజలందరి ఎదుటకు తేవడం అంటే అది ఎంత బాధాకరమో ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. ఇదిగో మనకలాంటి నాకులాంటి ఒక సేవకుడు ఇదిగో రాళ్లతో కొట్టబడి చంపబడుతున్నప్పుడు వారి పరకాయ ప్రవేశం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. ఇదిగో ఆ అపోస్తులలో అగ్రగణ్య జాబితాలో ఉన్న యాకోబును ఖడ్గముతో చంపారు అంటే ఇదిగో ఆయుధ చరిత్రలో వ్రాయబడని ఇదిగో ఎంతో మంది చరిత్ర ఉంది. ఆది అపోస్తులందరూ హతసాక్షులైపోయారట. ఆది అపోస్తులందరూ ఈ గ్రంథాన్ని రాసిన తర్వాత దేవుడు కొరకు బ్రతికి ఆఖరికి కొందరినేమో తిరగేసి సిలువేశారట. యేసు ప్రభును ఒకలా వేస్తే కొందరిని తిరగేసి సిలువేశారట.
దేవుని బిడ్డలారా, మనకు అర్థమవుతుంది. మరి దేవుడు ఎందుకండి ఆయన భక్తులను కాపాడువాడు అని వాక్యం చెబుతుంది, తన భక్తులకు మేలు చేయవాడని వాక్యం చెబుతుంది. దేవుడు మన తరతరాలకు భూమి ఉన్నంత వరకు వర్తించే ఆ బలమైన వాగ్దానం, దేవదూతల సంరక్షణ. ఇదిగో యాకోబుకి ఎందుకు లేదు, బాప్తిసం ఇచ్చి యోహానుకి ఎందుకు లేదు, స్తెఫనుకు ఎందుకు? గ్రంథము 116వ కీర్తన 15వ వచనం. 116వ కీర్తన 15వ వచనం చెప్పండి. విలువ గలది. 116వ కీర్తన 15వ వచనం. యెహోవా భక్తుల మరణము, తన సేవకులైనటువంటి వారి మరణాలు ఆయనకి విలువైనదా? నిజంగా ఆశ్చర్యం కదండి. చేసేవారు, తన కొరకు ఉన్నతంగా పరిచర్య చేసేవారు, వారు మరణించుట విలువైనటువంటిదా? వారి మరణం వారు కదా, వారి మరణం ఎందుకు ఆయన దృష్టికి విలువైనది అంటున్నాడో మనం 90వ కీర్తనలో 3వ వచనం, నీవు సెలవిచ్చుచున్నావు, నరులారా తిరిగొచ్చేయండి, నరులారా తిరిగి. మరణం అంటే మనం ఎంత బాధపడిపోతామో తెలుసండి. ప్రవీణ్ పగడాల గారు ఆయన చనిపోయారని తెలిస్తే ఉన్నతమంగా మాట్లాడాడు. ఇన్ని క్రైస్తవ డినామినేషన్స్ అన్ని ఏకమై అందరూ మరణం అనగానే ఎంతో బాధపడిపోతుంటా ఉంటే విలువైనదట. ఇదేటండి ఈ మాటలేటండి? మనుషులందరూ ఎక్కువ కాలం బ్రతకాలి, ఇలాంటి వాడిని మనం పోగొట్టుకున్నాం. క్రైస్తవులు అందరూ ఏం చేస్తున్నారు? ఇత మన వల్ల అవుతుందా? కాదే. కాకపోయినా సరే ఇదిగో మనం ఎందుకు కాపాడాలని వీళ్ళ ప్రతి నరులారా వచ్చేయండి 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 అంటున్నారు. నిజానికి మీరు భయపడకండి. చూద్దామా మాట, మత్తయి సువార్త. భూమి మీద మనుషులు ఏం చేయగలుగుతారట? దేహాన్ని మాత్రమే చంపగలుగుతారు, కానీ మనలో ఉన్న ఆత్మను చేయలేరట. కానీ ఆత్మను చంపనేరక దేహపడకండి. కానీ నేను ఎలాంటి వాడినో తెలుసా? ఆత్మను దేహమును, ఈ ఆత్మని కూడా తరతరాలు యుగాలు కాల్చేటువంటి ఆయన నరక కూపంలో పడేసి ఆ దేవునికే మీరు భయపడండి. కానీ మీ దేహాన్ని చంపే విలువైనది. అందుకే అంటున్నాడు నరులారా అంటున్నాడు మనల్ని. అందుకే భక్తులు ఏమైపోతా ఉంటారు? అతడు ఏమైపోయాడు? 11వ అధ్యాయము నడిచిన ముందు ముందు 5వ అధ్యాయం 5వ అధ్యాయం 100 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కన్నాడు, అతన్ని తీసుకొని పోయెను. చూడండి, ఈ మాట ఎంత బాగుందో చూడండి. భూమిలోకి కూడా హానోకును రానివ్వలేదు అంటే, ఇదిగో అతడు బతికిన సంవత్సరాలన్నీ దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయిన గనుక అతడు రాజుల మొదటి గ్రంథం 2వ అధ్యాయము 11వ వచనం. వీరిద్దరిని వేరు చేసి, అంటే ఎలీషాని ఏలియాని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగా ఎలీషా మరణాన్ని కూడా ఏం చేయలేదంటే, ఇప్పుడు ఎలీషా మరణాన్ని కూడా ఏం చేయలేదు ఇప్పుడు దేవుడు. ఏమండి ఏం చేయలేదు చెప్పండి? మరణాన్ని భూమి మీద చూడడం లేదు. ఏలియా ఆరోహణం అయిపోయాడు. ఇదిగో ఏలియా ఆరోహణం అయిపోయాడు అంటే అతడి మరణం ఈ భూమి మీద జరిగినట్టుగా ఎందుకు కొనిపోతున్నాడు అంటే, దేవుని బిడ్డారా, మనకు అర్థమవుతా ఉంది ఎందుకు కొనిపోతున్నాడో మనకు అర్థమవుతూ ఉంది. ఆయన పనిలో మరణమే, ఆయన పనిలో లేదా కొన్ని మరణాలు ఎవ్వరికీ జరగకుండా వెళ్ళిపోయాయి. ఇదిగో దేవుడి యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, తన భక్తులను మనం అనుకుంటాం కార్యక్రమాలు చక్కబెట్టేవాడు కదండి అంటాం. కానీ కానీ ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? 50 కూడా నిండలేదండి, ఇంకా ఎంతో సేవ చేద్దుడండి అని మనం అంటున్నాం. కానీ ఆయన చిత్తం ఏమైందో మనకు తెలియదు కదా. ఈరోజు ప్రవీణ్ గారి కొరకు ఫైట్ ఏంటంటే, ఆయనను ఎవరైనా చంపారా లేదన్నదే ఫైట్. చంపిన వాళ్ళు ఉరితంబం ఎక్కాలన్నది మన ఫైట్ కాదు. కానీ అసలు అది హత్య ప్రమాదం అన్నది, ఆ భక్తుడి యొక్క మరణం ఎందుకు దేవుడు అనుమతించాడో, ఒకవేళ తనకిష్టులైన వారిని ఆయన ముందుగా పిలుచుకుంటున్నాడు. హానోకు కొత్తగా ఎదుగుతూ ఉంటే ఏలియాను కూడా నా యొద్దకు వచ్చే అని ఆహ్వానించుకున్నాడు. ఆయన మరణం ఎక్కడుందో, ఆయన సమాధి ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఏ రీతిగా చనిపోయినా స్తెఫను మరణం ఎంత గొప్పది.
యాకోబు మరణం ఎంత గొప్పది, బాప్తిసం ఇచ్చి యోహాను మరణం ఎంత గొప్పది అంటే దేవుడు పనిలో ఊపిరి సంతోషం. ఇదిగో దేవుడు కూడా తనకిష్టులైన వారిని రావాలి, వారి మరణం ఆయనకి మిగులు ఇష్టమట. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. ఏంటి మనం ఏమనుకుంటున్నాం? మరణం అంటే శాపం అనుకుంటున్నాం. మరణం అంటే వరం. మరణం అంటే ఏంటి? వరం. ఎందుకు మరణం వరం ఏంటండి బాబు? మరణాన్ని ఎవడైనా వరం అయిన వారికి మరణము వరమే. ఎందుకో తెలుసా? దేవుణ్ణి కలుసుకునే గొప్ప భాగ్యం ఉంది. అందుకే ఆయన అన్నాడు, ఆయన భక్తుల మరణము లెక్కలేండి. ఆయనకున్న జ్ఞానము కలిగిన వాడు ఎవడో లేడు, ఆయనకున్నటువంటి చాతుర్యము కలిగిన వాడు ఎవడో లేడు. అట్టి వారు ఇప్పుడు అప్పుడు పుట్ట. ఆయన చిత్తమై ఉంది, ఆయన చిత్తమై ఉంది. మనం అనుకుంటున్నాం ఎందుకండి ఇంత భయంకరంగా చచ్చిపోయాడంటే, భయంకరమైన మరణం మనకే. కాలుతో తన్నుతుంటే ఒకవేళ ఆయన ఎంత వేదన పడి ఉంటాడో మనకు అర్థమవుతుంది. స్తెఫనుని రాళ్లతో కొట్టినప్పుడు ఎంత వేదన పడి ఉంటాడో మనకు అర్థమవుతుంది. ఇదిగో అవమానం వచ్చినప్పుడు, ఆ తల వంచుతున్నప్పుడు ఆయన పడుతున్న మానసిక బాధ ఒకసారి మనం తొంగి చూస్తే మనకు అర్థమవుతుంది. మరి యాకోబుకి ఇచ్చాడు అంటే అసలు మరణం వరమన్న సంగతి మనం తెలుసుకోవాలి. వారు ఎక్కువ కాలం ఈ భూమి మీద ఉండడానికి లేదు నా అంటే అర్థమవుతుంది మనకి. దేవుడే క్రూరమైన మరణాల అనుమతి ఇస్తున్నాడు. ఒక సేవకుడైనా, ఒక విశ్వాసి అయినా. ఎందుకంటే యోహానును చూస్తాం, స్తెఫనును చూస్తాం, యాకోబును చూస్తాం, ఆది అపోస్తుల యొక్క సాక్షులేనండి. అపోస్తులందరూ హతసాక్షులే. వారు హతసాక్షులు ఎందుకు అయిపోయారు? ఆయన కాపాడినంతసేపు కాపాడతాడు. ఆయన పిలుపు వచ్చినప్పుడు ఒకవేళ నీ మరణం ఏ భయంకరమైనదైనా సరే ఆయన అనుమతి ఇవ్వాలి. యోబు దగ్గరకు వచ్చిన అపవాది ఏమంటే, చుట్టూరు కంచె వేశావు, అందుకే అతడు వర్ధిల్లుతున్నాడు అన్నది. సరే, అతడి ప్రాణము తప్ప నువ్వేం చేస్తావో చెయ్యి అన్నది. ఏం చేస్తుంది? ఆస్తులన్నీ తీసేస్తుంది, సంతానాన్ని తీసేస్తుంది. దేవదూతల మీటింగ్లోకి సాతాను. మరలా అడిగాడు దేవుడు, చూసావా నా కుమారుడైన యోబును చూసావా అని అడిగాడు.
చూశాను, అన్నీ తీసినా చూసావా, నువ్వు అనుమతి ఇమ్మన్నదా, చర్మం ఉంది గనక, ఆరోగ్యం ఉంది గనక అతను నిన్ను గౌరవిస్తున్నాడు. ఆరోగ్యం తీసేసి చూడు, నిన్ను నీ మీదే ఉమ్ము వేసి నిన్ను విడిచిపోతాడు అని. సరే, ప్రాణము తప్ప నువ్వేం చేస్తావో చెయ్యండి. ఏం చేసింది అపవాది వచ్చి? అంత భయంకరమైన స్థితిలో ఉన్నా సరే ఇదిగో మరణానికి అప్పగించనివ్వలేదట. అంత వేదన పడుతున్నా సరే ఆ వేదన నుండి ఇదిగో మరణానికి అప్పగించలేదట. మరి యోడలేడా అంటే కాపాడగలడు ఆయన అంతే. కానీ కొందరి జీవితాలలో ఆయన భయంకరమైన మరణానికి అనుమతిస్తున్నాడంతే. ఈ భయంకరమైన మరణం రాగా వచ్చినంత మాత్రాన మనం కలవరపడిపోయి మనమే ఎందుకు మనం కాపాడుకోలేకపోయి ఏం చేస్తున్నారా మీరు, ఇలాంటి వాడు మళ్ళా పుడతాడ్రా అంటున్నాడు. అసలు కాపాడడానికి నువ్వెవడం? ఆయన అనుమతించేది ఆయన. నువ్వు ఎంతమందిని కాపాడిన మరణాన్ని ఎందుకు అనుమతిస్తున్నాడు తన భక్తుల పట్ల అంటే, వారి అట్టి మరణం ఆయన దృష్టికట మనకు ఒకటి ఆలోచిస్తుంది, మళ్ళా అనిపిస్తున్నారు. వారి మరణాలను ఇంత బలంగా, ఇంత క్రూరంగా అనుమతిస్తున్నాడు అంటే దేవుడు అన్యాయస్తుడు కదండి అన్న ప్రశ్న మనకు తలెత్తుతుంది. అందుకే ఆయన భక్తుల మరణాన్ని విలువగా చూసుకుంటున్నాడు. మనం ఆలోచించేది ఈ భూ, అందుకే హనోకును తీసుకెళ్ళిపోయాడు, అందుకే ఏలియాని మరణము లేకుండానే తీసుకెళ్ళిపోయాడు. మరణం అయ్యాడు, కానీ ఆయన మరణం అనే సమాధి భూమి మీద లేదు. పంచభూతాల మధ్య ఆయన దేహాన్ని విడిచి ఆత్మగా కొనిపోయాడు అంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోవడం గొప్పతనం. దేవుడు అనుమతించాడు. ఇదిగో క్రూరమైన మరణాలు, భయంకరమైన మరణాలు. గ్రహం స్టెయిన్ని తన ఇద్దరు చిన్న బిడ్డలని ఆ కారులో పోసి పెట్రోల్ అంటిస్తున్నప్పుడు ఆ లో నుండి వారు ఎంత వేదన పడి ఉంటారో ఒకసారి మనసుకు తెచ్చుకోండి. కొన్ని సంఘటనలు జాలేస్తూ ఉంటుంది. కనుక దేవుని చిత్తమై ఉంది ఏ మరణాన్ని అనుమతించాలన్నా, అది సహజ మరణమైనా, అది భయంకరమైన మరణమైనా దేవుడు చేతిలోనే ఉంది. ఒకరోజు ఒక రాజు ఉన్నాడు, యోషియా అనే రాజు. చేసిన ఒక చిన్న మిస్టేక్ వలన, అనవసరంగా మరొక యుద్ధంలోకి వెళ్ళడం వలన ఎవడో గురి చూడక వదిలేస్తే ఆ గురి వచ్చి ఆడు గుండెల్లో గుచ్చుకుని యోషియా చనిపోయాడు. ఇంతకీ యోషియాకి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నువ్వు నెమ్మదితో సమాధికి వెళ్తావు అన్నాడు.
నువ్వు నెమ్మది నొందిన వాడివై సమాధికి వెళ్తావు అన్నాడు. కానీ అతడి చేసుకున్న తప్పు నాకు తెలియదు, అది భయంకరమైన మరణమని మనం అంటున్నాం. దేవుడు అంటున్నాడు, నాకు ఇష్టమైన మరణం అంటున్నాడు. భక్తుల మరణం నాకు ఇష్టమైనది అంటున్నాడు. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి కదా అన్నాం అనుకో. వెండి గొప్పదే, కానీ వెండితో పోటీ పడుతుంది ఎవరు? బంగారం. ఇప్పుడు వాల్యూ దేనికి ఉంది? బంగారానికి ఉంది. అలాగే భక్తుల మరణం యెహోవా దృష్టికి విలువ గలది. ఆయన అనుమతిస్తాడు, ఆయన చిత్తమై ఉంది. అది ఏ మరణమైనా సరే ముందుకు సాగాలి. అయితే మరి ఎందుకు అది ఎవరైనా ఒకవేళ సంఘ విద్రోహ సరి అయితే దాన్ని తెలుసుకోవడానికి మాత్రమే అడుగుతున్నారు తప్ప వారిని ఉరికంబం ఎక్కించాలన్న ఆలోచనతో మాత్రం. దయగలిగిన తండ్రి, ఇంతవరకు నాయన భక్తుల మరణాన్ని భయంకరంగా ఎందుకు మీరు అనుమతిస్తున్నారు, క్రూరమైన మరణాలకు మీరు ఎందుకు అప్పగిస్తున్నారు అన్న ఆలోచనతో, అప్పగిస్తున్నారు అన్న ప్రశ్నతో, మీరు అన్యాయస్తులు కాదని వంటి వారని, అందుకే బంగారం మెరుగుపడడానికి కొలిమి ఎంత అవసరమో వారి మరణాలు కూడా మీ దృష్టికి ఎంత విలువైనది అని మీ లేఖనాల ద్వారా మాట్లాడారు. ఈ మాటలు మా అందరి వినికిడిలో ముద్రించి, మరి ముఖ్యంగా ప్రవీణ్ గారి కుటుంబానికి ఆధారంతో నడిపించమని ఈ మాటలు మీ లేఖనాల వెలుగులో నుండి ధ్యానం చేస్తూ, ఏదైనా లోటుపాట్లుంటే క్షమించమని కోరుతూ.